చైతన్య దీపికలు రావడానికి ఆయన చేసిన కృషి మనం మరవలేనిది. ఈ సందర్భంగా అందెశ్రీ గారికి నా ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని, వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తాను. సారీ.
జోహార్ అందెశ్రీ, జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్ జోహార్ జోహార్.
ఫ్రెండ్స్, అందెశ్రీ గారి గురించి మన రామనారాయణ గారు రెండు మాటలు.
అన్న మాట్లాడండి.
ఫ్రెండ్స్, అందెశ్రీ గారు నిన్న ఆకస్మికంగా మృతి చెందడం అనేది మన తెలంగాణ రాష్ట్రానికే కాదు, తెలుగు జాతికి, యావత్ జాతికి, మానవ మానవులందరికీ కూడా తీరని లోటు.
రెండు ఫోటోలు.
ఆయన తెలంగాణ వైతాళికుడు, మార్గదర్శకుడు, అక్షరం ముక్క రాకపోయినా సరస్వతి పుత్రుడు, మహామేధావి. అందుకే కాకతీయ యూనివర్సిటీ ఆయనకి గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించింది. అంటే మనకి మనం సత్కరించుకున్నట్టుగానే భావించాం. మానవుల్లో మనిషి చచ్చిపోతున్నాడని, జై హే తెలంగాణ అని ఇట్లాంటి పాటలనే కాకుండా సినీ పాటలు కూడా అనేకం రాశాడు. ఏ పాట రాసినా కానీ మానవ దీన్ని ఉట్టిపడేట్లుగా, మానవ సంబంధాలను ఉట్టిపడేట్టుగా చేసినటువంటి ఒక ఆలోచింప చేసేటటువంటి వాగ్గేయకారుడు. అట్లాంటి కవి నిజంగా ఒక గొర్రెల కాపరి నుండి ఒక మహాకవి వరకు అసలు అంత అద్భుతంగా ఆయన ఎదిగిన తీరు అందరికీ స్ఫూర్తిదాయకం. తెలుగువారికే కాదు, మొత్తం మానవ జాతికి స్ఫూర్తిదాయకం. అట్లాంటి వ్యక్తులు పుట్టడం అనేది బహు బహు అరుదుగా ఉంటుందనేది నేను భావిస్తున్నాను. ఏదైనా అందెశ్రీ గారిని ఒకటి రెండు సార్లు కలిసినప్పటికీ అంత పరిచయాలు మాత్రం లేవు. కాకపోతే ఏంటంటే మనిషి అన్నవాడు చచ్చిపోతున్నాడని ఒక పాట అసలు ప్రతి వాడు నో నోళ్ళల్లో నానుతున్నటువంటి మా పాటగా ఉంది. జై హే తెలంగాణ కూడా ఆయన గొంతు అదేంటంటే కంచు కంఠం, అసలు అట్లాంటి కంఠం బహు అరుదు, అందరికీ రాదు. ఏ బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళు, లేదా మన వెంకటేశ్వరరావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చింది తప్ప బహు అరుదుగా ఉంటుంది. నిజంగా ఆ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా ఏర్పాటు చేసిన తర్వాత అది మన ఆయనతో పాడించారు,
కిరవాణి కిరవాణి కిరవాణి
కీరవాణి. అసలు ఈయనే ఈయనే పాడితే బాగుండేది, ఈయనదే ఉంచితే బాగుండేది అనే అభిప్రాయం చాలామందిలో వ్యక్తమైంది.
బాగుంది.
అది జయ హే తెలంగాణ ఆ కంఠం వేరుగా ఉంది. అయితే కీరవాణి కూడా తక్కువేం కాదు, తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు ఆయన. కాకపోతే ఏంటంటే ఈ ఆ గొంతు నుండి మనం ఆ పాట విన్న తర్వాత వేరే గొంతు నుండి వినటం అనేది కొంత ఇదిగా అనిపించింది. ఏదేమైనా ఇది సము సముచితంగా గ ప్రభుత్వం కూడా ఆయన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించి కోటి రూపాయలు అందజేయటం ఒక మంచి కార్యక్రమం. ఏమైనా తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొన్నటువంటి తీరు అబ్బురపరిచింది. అసలు ఇక్కడ రెండు మూడు సార్లు మన రిక్కా బజార్ స్కూల్లో ధూమ్ధామ్ జరిగినప్పుడు కూడా ఆయన ఒకసారి రెండు సార్లు వచ్చారు. ఈయన పాట పాడింది విన్నాం. ఆ తర్వాత గోడాంజయ గోడాంజయ పేరు వింటున్నాం కానీ ఆయన ఏమోలే అని బయటికి పోదామని పోతున్నాం. ఆయన ఎత్తుకుండండి అట్టిట్లా కాదు, అసలు ఆ మాండలికం కానీ ఆ వ్యవహారం కానీ ఆ జరుగుతున్న పరిణామాలకి జోడిస్తూ పాడినటువంటి పాట అసలు కట్టిపడేసి ఆడ కూర్చోబెట్టింది. అట్లా ఏంటంటే గోడాంజయ్య, తర్వాత మన ఈయన జర్నలిస్ట్ పాశం యాదగిరి, తర్వాత గద్దరు, శ్రీనివాస్ అని ఒక అతను వందే మాత్రం కాదు,
వందే మాతరం.
వరంగల్
వరంగల్ శ్రీని కాకుండా ఇంకో శ్రీని ఉంటాడు, కరీంనగర్ శ్రీని ఏమో, ఏది ఎట్టున్నవే పల్లె ఎట్టున్నవే తల్లి ఉన్నాడు, అదే పిల్లాడే అతను
ఉన్నాడు ఆయన, ఉండు ఆయన బతికి ఉండు.
నేర్నాల నేర్నాల
నేర్నాల శ్రీనివాస్,
మేన నేర్నాల
నేర్నాల శ్రీని.
నేర్నాల
అసలు ఎంత అద్భుతంగా అంటే మన్ని కూడా పల్లెటూరుకు తీసుకుపోయింది.
నేర్నాల శ్రీనివాస్.
అట్లాంటి మహా నిజంగా కళాకారులు, అందులో కూడా దళిత బిడ్డ, నిజంగా దళిత బిడ్డల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటారా అని అసలు చాలా ఆశ్చర్యం వేసింది. మనకి అందెశ్రీ క్యాస్ట్ కూడా మనకి తర్వాత తెలిసింది తప్ప అంత అంతకుముందు ఆయన ఫలానా అని కూడా
నేను ఇందాక అడిగా సీనుని, ఆయన క్యాస్ట్ ఏంటని, ఇప్పటిదాకా నాకు విషయం
తెలియదు. అందుకని ఏంటంటే ఇట్లాంటి ఒక మహా మనుషులు మహా మనుషులు ఉండబట్టే ఈ సమాజం ఇంతవరకు మన తరఫున గొంతు వినిపించాడండి, మనందరి తరఫున ఆయన అందెశ్రీ గారు అందరి తరఫున గొంతు వినిపించినటువంటి మహా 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 వ్యక్తి. అందుకని ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకు మనం ఖచ్చితంగా మన జర్నలిస్టు సమాజం కూడా నివాళులు అర్పించాల్సి ఉంటుంది. ఆయన కూడా జర్నలిస్టే ఒక రకంగా
ఆంధ్రజ్యోతికి చాలాసార్లు రాశారు.
రాశాడు. అందుకని ఏంటంటే అట్లాంటి వాళ్ళకు కూడా మనం చేయాల్సిన, అంతకుముందు గద్దర్ గారికి కూడా మనం ఇదే ప్రెస్ క్లబ్లో నివాళులు అర్పించాం.
అందెశ్రీకి నివాళులు రాలే.
ఈసారి కూడా ఆయనకి అందెశ్రీ గారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరొకసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా.
ఖమ్మాలు ముందు మాట్లాడు.
జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్.
ఉండండి, ఒకసారి ఫోటో తీస్తా.
అందరూ అందరూ ఒకసారి అందరూ
లాస్ట్ గ్రూప్ ఫోటో ఒకటి దిగే ముందు వేణుగారు రెండు మాటలు మాట్లాడి
ఎవరు?
కార్యక్రమానికి
ఇటు ఇటే రండి.
వేణుగారు మాట.
కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ శుభాభివందనాలు. ఈరోజు అందెశ్రీ మన నుంచి దూరం అవ్వడం అనేది బాధాకరమైన విషయం. ఆయన గారు భౌతికంగా దూరం అయ్యాడేమో కానీ మన తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు అందరి మనసులో ఆయన కూడు కట్టుకుని ఉన్న వ్యక్తి. కాబట్టి ఆయన గారు చిరస్మరణీయంగా మనసులో నిలిచిపోతారు. ఆయన గారు రచనలన్నీ, ఆయన గేయాలు కానీ అన్నీ మనలో నిలుస్తాయి. అది ఒక రకంగా ఆయన గారు మనకి ఇచ్చిన వరంగా కోరుకోవచ్చు. ఆయన గారు ఇవాళ మనం దూరమైన సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఆయన కుటుంబ సభ్యులకి
జోహార్.
ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.
నిజంగా మాయమైపోతున్నాడమ్మా
thank you. అలా పాట అద్భుతం. ఒకటి చివరిగా చివరిగా గ్రూప్ ఫోటో కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన అందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఓకే, మంచి కార్యక్రమానికి ప్రెస్ క్లబ్ వాళ్ళకి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు
సైదులు ముందర.
లేదు మీ ప్రెస్ క్లబ్ సెక్రటరీ కొంచెం.
గారు
ఇప్పుడే ఉండిపోయారు పనులు ఉండే.
వాళ్ళందరికీ ఏదైనా మంచి కార్యక్రమం స్మరించుకోవాలి ఇట్లాంటి మహానుభావులు.
చివరిగా ఏంటంటే మన అందెశ్రీ మధ్య ఇది గోరటి వెంకన్న మధ్య జరిగినటువంటి సంవేద సంవాదం మన ఉస్మానియా యూనివర్సిటీలో అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది అసలు.
లేచిపోయారు లేచిపోయారు లేచిపోయారు. ఎవరు పాపం
అంటే దొరగరికి అమ్ముడు పొలాలు అమ్ముడు పోయినాయి అనేది అందెశ్రీ ఆరోపణ.
అందెశ్రీ ఆరోపణ
ఆయన ఎమ్మెల్సీ తీసుకున్నాడు. ఆయన
ఎమ్మెల్సీ తీసుకున్నారు కదా.
ఆయన పోయిండు, ఇంకొక ఆయన.
అదే కదా.
అద్భుతం.
అంటే అన్న దానికి ప్రభాకర్ కదా
రామారావు గారు ఫోన్ చేసి ఎత్తలే మీరు. నమస్కారం. విశేషాలు
వర్గవైషమ్యం
ప్రభాకర్ అన్న.
వర్గవైషమ్యం.
వర్గవైషమ్యం.
ఫోన్ చేసి.